ఇంగ్లాండ్తో ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్లో టీమిండియా తమ కీలక ఆటగాళ్లు లేకుండా కొత్త ప్లేయర్లతో బరిలోకి దిగుతుండటంతో ఈ సిరీస్పై ఉత్కంఠ నెలకొంది. ఈ కీలక టెస్ట్ సిరీస్కు ముందు భారత దిగ్గజ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ కీలక అంచనా వేశాడు. మాస్టర్ బ్లాస్టర్ సచిన్ టెండూల్కర్ అభిప్రాయం ప్రకారం ఈ టెస్ట్ సిరీస్లో టీమిండియా ఇంగ్లాండ్ జట్టును ఓడించనుంది. శుభ్మన్ గిల్ కెప్టెన్సీలో టీమిండియా ఇంగ్లాండ్ జట్టును మూడు ఒకటి తేడాతో ఓడిస్తుందని సచిన్ టెండూల్కర్ అంచనా వేశాడు. అంతేకాకుండా పద్దెనిమిదేళ్ల తర్వాత ఇంగ్లాండ్లో భారత్ టెస్ట్ సిరీస్ గెలుస్తుందని కూడా జోస్యం చెప్పాడు. ఇదిలా ఉంటే శుభ్మన్ గిల్ కు కూడా సచిన్ కీలక సలహాలు ఇచ్చాడు. కెప్టెన్ గా గిల్ అతడి పనేదో అతడు చూసుకోవాలని హితోపదేశం చేశాడు. బయట ఎవరో చేస్తున్న విమర్శలను పట్టించుకోకూడదంటూ సూచించాడు. కెప్టెన్సీ విషయంలో కూడా కొన్ని సూచనలు చేశాడు. ఎల్లప్పుడూ జట్టుకు ఏవైతే మంచిదో అదే చేయాలని, జట్టు పాయింట్ ఆఫ్ వ్యూలోనే నిర్ణయాలు తీసుకోవాలని అన్నాడు. ఇదంతా డ్రెస్సింగ్ రూమ్లో జరుగుతుందన్నాడు. జట్టుకు మంచి జరిగేలా తీసుకునే నిర్ణయాలు కొన్నిసార్లు వర్కౌట్ అవ్వకపోవచ్చని, ఆ సమయంలో కొందరు పనిగట్టుకుని విమర్శలు చేస్తారని అన్నాడు. అయితే వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదని అన్నాడు. గిల్తో పాటు రిషబ్ పంత్ కూడా కీలక సలహా ఇచ్చాడు. దేని గురించి బెంగ పెట్టుకోకుండా తనదైన శైలిలో క్రికెట్ ఆడాలన్నాడు. ఆస్ట్రేలియా పర్యటనలో పంత్ పెద్దగా ఆడలేదు. అనంతరం ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో కూడా పెద్దగా రాణించలేదు. ఈ నేపథ్యంలోనే పంత్కు సచిన్ కీలక సలహా ఇచ్చాడు.